Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్. సో అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, సో ఇతని మీద కొంతమంది వ్యక్తులు దాడి చేశారంటూ ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో ఆ దాడి చేసింది ఎవరు అంటే పార్టీ వారా లేకపోతే అతనికి వ్యక్తిగతంగా ఎవరైనా విభేదాలుండి వాళ్ళు దాడి చేశారా? దీన్ని అంతటిని ఎలా చూడాలంటారు?
యాక్చువల్గా ఇది పెద్ద సంచలనం సృష్టించింది. ఎందుకంటే ఆయన సీఎం రమేష్ ఎప్పటి నుంచో రాజ్యసభ సభ్యుడు, ప్లస్ ఇప్పుడు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు అనకాపల్లి నుంచి బీజేపీ తరఫున, కూటమి తరఫున. సో ఆయన మీద దాడి జరిగిందని వార్త వస్తుంది. వీడియో కూడా వైరల్ అయింది. ఆయన షర్ట్ కూడా చినిగిపోయింది. సో పైగా ఆయన మీద దాడి జరిగి ఆయననే అరెస్ట్ చేశారు పోలీసులు. సో దేవరపల్లి పోలీస్ స్టేషన్లో ఇది జరిగింది. యాక్చువల్గా దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఎందుకు అసలు దాడి జరిగింది అనేది చూసినప్పుడు అక్కడ వైసీపీ తరఫున బూడి ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి బూడి రవి ఆయనకి యాంటీగా ప్రకటనలు కూడా ఇస్తున్నాడు, మా నాన్నను ఓడించండి అని. ఇది సీఎం రమేషే చేయించాడు, నా కొడుకుదనే నన్ను యాంటీగా మార్చి సీఎం రమేష్ డబ్బులు ఇచ్చి ఇలాగా చేయిస్తున్నాడు అనేది బూడి ముత్యాల నాయుడు ఆరోపిస్తున్నాడు. సో ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అంటే బూడి ముత్యాల నాయుడు ఫ్యామిలీలోనే కొంతమంది సీఎం రమేష్ వైపు ఉన్నారు. వాళ్ళ బూడి ముత్యాల నాయుడు మొదటి భార్య తమ్ముడు వీళ్ళందరూ కూడా ఇటువైపు ఉన్నారనమాట. సో ఒక రకంగా ఏంటంటే బూడి ముత్యాల నాయుడికి తన కుటుంబంలో చిచ్చు పెట్టాడు ఇతను వచ్చి ఎలక్షన్ల పేరుతో. డబ్బులు ఇతని దగ్గర బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయి. ఇతను రకరకాల స్కాములు చేసి బీజేపీలో ఉండడం వల్ల సేవ్ అయ్యాడు, దానికోసం బీజేపీలోకి వెళ్ళాడు. సో ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ విపరీతంగా వెదజల్లి నా కుటుంబంలో కూడా చిచ్చు పెట్టాడు అనేది అతను ఆరోపిస్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో మొన్న ఏం జరిగిందంటే అగ్రికల్చరల్ డ్రోన్స్ ఉంటాయి కదా, అగ్రికల్చరల్ డ్రోన్స్ ద్వారా బీజేపీ జెండాలు ఎగరవేయడం మొదలుపెట్టారు. అనేక గ్రామాల్లో బయటికి వెళ్ళి జెండాలు ఎగరేస్తున్నారు. సో అది బూడి ముత్యాల నాయుడు విలేజ్ తావూరు అనుకుంటా, ఆ విలేజ్లో కూడా ఎగరేశారు. అది వాళ్ళ ఇంటి మీద కూడా వచ్చాయి. సో దాంతో వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు, ఎవర్రా మా పర్మిషన్ లేకుండా మా ఇండ్ల మీద అంతా మీరు ఎట్లా చేస్తారనేది బూడి ముత్యాల నాయుడు గొడవ వేసుకున్నాడు. సో వాళ్ళ భార్య అంటే మొదటి భార్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళని కొట్టినట్టుగా తెలుస్తుంది. సో తర్వాత గంగాధర్ అని ఒక బీజేపీ లోకల్ నాయకుడును కూడా బూడి ముత్యాల నాయుడు వర్గం పోయి కొట్టింది. సో దీనికి వీళ్ళని సేవ్ చేయడం కోసం అన్నట్టుగా తను వెళ్ళాడు అక్కడికి సీఎం రమేష్ తన బ్యాచ్ని తీసుకొని. సో ఆ రెండు వర్గాల మీద గొడవలు స్టార్ట్ అయినాయి. అసలు మీకు పర్మిషన్ ఉందా, పోలీస్ పర్మిషన్ లేకుండా మీరు ఎలాగా డ్రోన్స్ వాడుతున్నారు సో అనేది వీళ్ళు అడిగారు. సో ఇలాగా గొడవలు అయ్యి అది దేవరపల్లి పోలీస్ స్టేషన్లో ధర్నా చేయడానికి ఇతను వెళ్ళి కూర్చున్నాడు అక్కడ సీఎం రమేష్. అక్కడ పోలీసులు ఏం చేశారంటే ఇతని మీదే కేసులు పెట్టి ఇతన్ని అరెస్ట్ చేసి తర్వాత వదిలినట్టు ఉన్నారు. సో మామూలుగా అరెస్ట్ అంటే ఏంటంటే లోపలికి తీసుకొని వాళ్ళ దగ్గర బైండెడ్ ఇది తీసుకుంటారనమాట. మేము ఇంకా చెయ్యను అన్నట్టుగా ఒక సంతకం తీసుకొని గొడవలు చేయమని వదిలేస్తుంటారు. సో అలాగా ఆయన కూడా వదిలిపెట్టినట్టుగా తెలుస్తుంది అనమాట. బైండ్ ఓవర్ అంటారు దాన్ని. సో అట్లా బైండ్ ఓవర్ తీసుకొని వదిలినారని చెప్తున్నారు. సో ఏమైనా అక్కడ అనకాపల్లిలో ఏంటంటే సీఎం రమేష్ కొంచెం హంగామా అయితే ముందు నుంచి కూడా డే వన్ నుంచి కూడా చేస్తున్నాడు. ఎందుకంటే సీఎం రమేష్ ఖచ్చితంగా ఈసారి గెలవాలి, గెలిస్తే సెంట్రల్లో తనకి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందనేది కూడా అతను ఫీల్ అవుతున్నట్టున్నారు. అందుకని ఒక రకంగా సీఎం రమేష్కి పురంధేశ్వరికి కూడా తెలియని ఒక కాంపిటీషన్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికే మంత్రి ఇచ్చే అవకాశం ఉంది. సో ఎవరు గెలవాలి, ఇద్దరు గెలిస్తే ఆమెకు పోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మహిళా కోటా కాబట్టి మహిళా కోటాలో ఆమెకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో అందుకని అక్కడ బీజేపీలో కూడా కుమ్ములాట్లు ఉన్నాయని చెప్తున్నారు. అంటే రమేష్ ఓడిపోవాలని ఆమె కోరుకోవడం, ఆమె ఓడిపోవాలని ఈయన కోరుకోవడం, ఇలాంటివి జరుగుతున్నాయనేది కూడా ఉంది. ఏదేమైనా రమేష్ ఏంటంటే తాను గెలిస్తే ఏదో ఒక మంత్రి పదవి కాకపోయినా ఇంకేదన్నా పదవులు కూడా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి డైరెక్ట్గా ఇటు మోడీతోనూ డైరెక్ట్గా అమిత్ షాతోనూ రేపో ఉంది. మనం చూసాము చాలాసార్లు ఆయన ఫ్లైట్లోనే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళడం, అక్కడ కలవడం, వాళ్ళ మీటింగ్ ఏర్పాటంతా కూడా రమేష్ చూసుకోవడం, ఇట్లా ఆయన ఎందుకంటే బిజినెస్ మ్యాన్, డబ్బులు ఉన్నాయి. సో అనేక రాష్ట్రాల్లో ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. ఆ మధ్య కూడా మనం చూసాము మన హిమాచల్ ప్రదేశ్లో కూడా ఆయనకు 1000 కోట్ల పైన కాంట్రాక్ట్ వచ్చింది. అందుకని ఆయన 30 కోట్లు కాంగ్రెస్ పార్టీకి ఆయన ఫండ్ ఇచ్చినట్టుగా కూడా మనకి న్యూస్ వచ్చింది. అంటే ఆ బాండ్, ఎలక్ట్రల్ బాండ్లో 30 కోట్లు ఈయన కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. అప్పుడు అందరూ కూడా అసలు ఈయన చంద్రబాబు మనిషి బీజేపీలో ఉన్నాడు, కాంగ్రెస్కి ఎందుకు ఇచ్చాడు, ఇటు తెలుగుదేశంకి లే, ఇతను బీజేపీకి లే, ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వలేదు, మరి కాంగ్రెస్కి ఎందుకు ఇచ్చాడు అనేది అప్పట్లో అందరూ ఆరాధిస్తే ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఈయనకి ఆ రాష్ట్రంలో ఒక 1000 కోట్ల పైన కాంట్రాక్ట్ వచ్చింది, దానికోసమే ఈయన 30 కోట్లు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చాడు అనేది తెలుసు. మామూలు ఇది బిజినెస్లు చేసుకునేటప్పుడు ప్రతి బిజినెస్ కుటుంబం కూడా, కంపెనీ కూడా ఆ రాష్ట్రంలో ఉండే పొలిటికల్ పార్టీకి, అధికారంలో ఉండే పొలిటికల్ పార్టీలకి ఫండ్ ఇవ్వడం అనేది వెరీ వెరీ కామన్.
అవును,
సో అలాగా ఈయన ఇచ్చాడు. దాని తర్వాత ఇక్కడ హీరో వేణు కూడా ఈయన మీద కంప్లైంట్ చేశాడు, దాదాపు 450 కోట్ల వరకు తమను మోసం చేశారని. హీరో వేణు ఇంకొక ఆయన ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫోర్జరీ కేసు కూడా ఈయన మీద ఉంది.
2 months అవుతుంది సార్ అది.
2 months అవుతుంది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం దాన్ని. సో అలాగే ఏంటంటే ఈయన సీఎం రమేష్ కొంత వివాదాస్పదమైన వ్యక్తిగానే చెప్పుకోవచ్చు. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి బిజినెస్ పీపుల్ బాగా పెరిగారు ఇండియాలో.
ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్లో యాక్టివ్గా ఉంటారు, ఇటు రాజకీయాల్లో ఫుల్గా యాక్టివ్గా ఉంటారు, ఇటు వ్యాపారాల్లో కూడా యాక్టివ్గా ఉంటారు. మనం లగడపాటి రాజగోపాల్ని చూసాము, ఇక్కడ వివేక్ ఫ్యామిలీ చూసాము. వీళ్ళందరూ ఏంటంటే వ్యాపార ఫ్యామిలీస్, బట్ బిజినెస్లో కూడా యాక్టివ్గా ఉంటారు. అట్లాగే ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ ఒక సంచలనం క్రియేట్ చేశాడు. ఆయనైతే విపరీతంగా కోట్లు కుమ్మరిస్తున్నారని చెప్తున్నాడు, గుంటూరు ఎంపీ అభ్యర్థి తెలుగుదేశం తరఫున. అట్లాగే మన అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఆయన పేరు సురేంద్ర. సో ఇలాగా డబ్బున్న బ్యాచ్ విపరీతంగా, అంటే వేల కోట్ల లేకపోతే వందల కోట్ల డబ్బులున్న వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేయడం వల్ల ఇంతకు ముందు కంటే ఈసారి విపరీతంగా డబ్బు ప్రవహిస్తుంది. అందుకని ఇప్పటికే దాదాపు 300 కోట్ల వరకు పట్టుబడిన డబ్బులే అంతుంది.
ఓకే,
సో పట్టుబడింది 300 అంటే ఈజీగా అక్కడ ఎంత వేల కోట్లు అయితే ప్రవహిస్తూ ఉంది. సో అందువల్ల కూడా ఇక్కడ బాగా టైట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎవరు గెలుస్తారు అనే దానికి కొద్దిగా కష్టపడితే మనం గెలుస్తాం అన్న పద్ధతి ఉంది. సో వాళ్ళు ఎంత ఇచ్చారు మనం ఎంత ఇచ్చాము అన్నది ఇప్పుడు ఒక చూసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైనా ఒకరిచ్చి ఇంకొకరికి పోతే తీసుకున్న అతను హర్ట్ అవుతాడు. ఎందుకంటే నేను అంత ఇదే నన్ను కేర్ చేయరా వీళ్ళు అన్న ఫీలింగ్. కనీసం అతనికి ఒకడు 10,000 ఇస్తే ఇతను 5,000 అన్నా ఇస్తే అతను ఈగో సాటిస్ఫై అవుతుంది తీసుకున్నాడు. ఇప్పుడు అలాగే అయిపోయారు ఓటర్స్ కూడా. ఏంటంటే డబ్బులు ఇస్తే వాళ్ళు ఏమి ఓట్లు వేయట్లేదు. డబ్బులు ఇవ్వడం అనేది నెసరీ కండిషన్, అంటే అందరూ ఇవ్వాల్సిందే. అయితే సబ్సెంట్ కండిషన్ ఏందనేది తెలీదు. వాడికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి వేస్తారు, రెండు దగ్గర డబ్బులు తీసుకుంటారు, తనకు నచ్చిన వాళ్ళకి వేస్తారు. అలా తయారైపోయారు. ఇంతకుముందంటే ఒక లాయల్టీ ఉండేది, డబ్బులు ఇస్తే మనం డబ్బులు ఇచ్చిన వాళ్ళకి వేయాలి, మనం తీసుకున్నాం కదా అనే లాయల్టీ ఉండేది. ఒక్కోసారి ఇద్దరు ఇచ్చినప్పుడు 4 ఓట్లు ఉంటే చెరు 2 ఓట్లు వేసిన సందర్భం ఉంది. ఇట్లా ఉండేది. అంటే డబ్బుల పట్ల ఒక లాయల్టీ ఉండేది. ఇవాళ జనంలోకి కూడా ఏమి వెళ్ళిందంటే వీడి డబ్బులా ఇస్తున్నాడు, మన దగ్గర సంపాదించిందే కదా, వీళ్ళు అవినీతికి పాల్పడి అక్రమాలు చేసి సంపాదించిందే కదా, కాబట్టి మనం ఎందుకు లాయల్గా ఉండాలి, ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుందాం, మనకు నచ్చిన వాళ్ళకి వేద్దాం అన్న ఒక క్లారిటీకి జనం వచ్చేసారు ఇప్పుడు.
అవును.
సో ఇదొక రకంగా మంచిదే, అంటే డబ్బుల వల్లనే పని అవుతుంది అనేది పోయింది. సో వాళ్ళకి వేరే ఫ్యాక్టర్స్ కూడా ఆ వ్యక్తుల మీద పనిచేస్తాయి. అంటే కేవలం ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలన అంతా వేస్ట్ కదా డబ్బుల వల్ల పని అయితే. డబ్బులే ఓటును కొనేటైతే ఇంకా 5 ఏళ్ళు పరిపాలన ఎందుకు? సో 5 ఏళ్ళు ఇష్టం వచ్చినట్టు పరిపాలించేసి ఆ డబ్బులతో కొనేయచ్చు కదా. కాబట్టి ఏంటంటే అందుకని ఏంటంటే పరిపాలన కూడా వెరీ ఇంపార్టెంట్, సంక్షేమం కావచ్చు, పరిపాలన గవర్నెన్స్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనేది మనకి ఎప్పుడు వస్తుందంటే వాటి బేరీజు వేసుకొని ఓటు వేస్తున్నప్పుడు గవర్నమెంట్లోకి వచ్చిన వాళ్ళు భయపడతారు. లేదంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చూసుకొని లాస్ట్లో వీళ్ళకి డబ్బులు పడేస్తే ఓట్లు వేస్తారులే అన్న ఫీలింగ్ కానీ వాళ్ళకి వచ్చిందంటే మాత్రం అది it will be a dangerous thing. యాక్చువల్గా డబ్బులు తీసుకోకుండా వెయ్యాలి, కానీ ఇవాళ బలవంతంగా ఇస్తూ ఉంటారు, తీసుకోకపోతే మళ్ళీ అదొక ఇబ్బంది. ఎందుకంటే వీడు నువ్వు మాకు ఏవి కాబట్టి నువ్వు తీసుకోవట్లేదు అనేది.
నోటెడ్ అవుతాడు
అందుకని కూడా భయంతో చాలామంది డబ్బులు ఇస్తే తీసుకునేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో డబ్బు బాగా వెదజల్లే వాళ్ళలో సీఎం రమేష్ ఒకడు. అతను కొంత అక్కడ గందరగోళం క్రియేట్ చేయడానికి అతని దూకుడు కూడా ఒక కారణం అని చెప్పచ్చు.
సార్. అంటే ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కదా, అరెస్ట్ చేయడం వల్ల తనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది?
ఇబ్బంది ఏం లేదు. అంటే అరెస్ట్ అంటే దీని ఆయన మామూలుగా ఇట్లాంటి చిన్న గొడవలు జరిగినప్పుడు ఇరు వర్గాలు కంప్లైంట్ చేసుకుంటారు, ఇరు వర్గాల్ని అరెస్ట్ చూపించి వదిలేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం మీడియా దీన్ని విపరీతంగా హైలైట్ చేస్తుంది కాబట్టి సీఎం రమేష్ పైగా మీడియాకి కూడా బాగా అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ ఇస్తున్నాడు కాబట్టి ఆయన విపరీతంగా హైలైట్ చేస్తున్నారు. అంత తప్ప ఇది రెగ్యులర్గా జరిగే గొడవల్లో ఇది ఒక భాగం.
Okay sir, thank you so much.